అహల్య గౌతమ్కి షర్ట్ బటన్స్ కుట్టి దగ్గరవుతూ ఉండడంతో ఇదంతా చూడలేక అదితి అసూయతో కావాలని కిచెన్లో ఒక గిన్నెను వేడివేడిగా స్టవ్ మీద పెట్టి ఉంచుతుంది. ఇక దాంతో ఆ విషయం తెలియక అహల్య వంట చేద్దామని చెప్పి కిచెన్లోకి వచ్చి స్టవ్ మీద ఉన్న ఆ గిన్నెను చేత పట్టుకొని పక్కకు పెట్టబోతూ ఉంటే ఆ గిన్నె బాగా వేడిగా ఉండడంతో ఇక ఒక్కసారిగా తన రెండు చేతులు కాలిపోతాయి. గిన్నె కింద పడిపోతుంది. అహల్య గట్టిగా అరవడంతో హాస్పిటల్కి వెళ్తున్న గౌతమ్ అహల్య అరుపులు విని కిచెన్లోకి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైంది అహల్య గారు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటే అహల్య చేతులు కాలే గౌతమ్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఏంటి, ఏం జరిగింది అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. అప్పుడు అదితి, ఈవిడ గారు వంట చేస్తూ చేతులు కాల్చుకున్నారు, ఆయన షో చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వంట చేస్తుంటే చేతులు కాలకుండా ఉంటాయా, ఆ మాత్రం దానికే ఇంతలా ఓవర్ యాక్షన్ చెయ్యాలా అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. మరో పక్క అహల్య రెండు చేతులు కూడా బొబ్బలు రావడంతో తను విలవిల్లాడిపోతూ ఉంటే గౌతమ్ ఆయింట్మెంట్ తీసుకొచ్చి అహల్యకి ఎంతో ప్రేమగా రాస్తూ, ఏం కాదు అహల్య గారు, కొంచెం ఓపిక పట్టండి, తగ్గిపోతుంది అని చెప్పి విలవిల్లాడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.